ఈరోజు మా పాలకుర్తి నియోజకవర్గంలోని తొర్రూరు టౌన్కి సంబంధించి ముఖ్య నాయకులు చేరిక చేయడం జరుగుతుంది. జాయిన్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు నచ్చి, అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంవత్సరంన్నర లోపలనే ఇన్ని గొప్ప పనులు చేసుకుంటూ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ముందుకు తీసుకొస్తూ ప్రజలకి అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మన్నటికి మన్న సన్న బియ్యం పథకం కనుక తీసుకున్నట్టయితే అది చరిత్రలో నిలిచిపోతుంది. ఎవరు కూడా అంటే పేదవాళ్ళ కోసం ఇంత ఆలోచన చేయలేదు. ఏ ప్రభుత్వ పథకమైనా కానీ పేదవాళ్ళ కోసమే తీసుకురావడం జరుగుతుంది. అట్లాంటిది దొడ్డు బియ్యం అనేది గతంలో ఎవరైనా కానీ అమ్ముకోవడమో లేకపోతే ఇట్లా వృధా చేసేటోళ్ళు, కానీ ఈ సన్న బియ్యం పథకం చాలా ప్రజలకి నిజంగా చరిత్రలో నిలిచిపోతుంది. కొన్ని పథకాల పేరు చెప్తే కాంగ్రెస్ పార్టీ గుర్తొస్తుంది. మళ్ళీ అదే విధంగా ఈ సన్న బియ్యం అనేది కూడా ఉంటుంది. ఇదే కాదు, యువ వికాస్ అయినా, ఇందిరమ్మ ఇల్లు అయినా, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదానికన్నా ఎక్కువనే చేస్తుంది. కాబట్టి ఇవన్నీ నచ్చి మా తొర్రూరు టౌన్లోని ముఖ్య నాయకులు సోమేశ్వరరావు గారు, మరి అట్లనే తదితరులు చాలామంది ముఖ్య నాయకులతోటి పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. బీఆర్ఎస్ ఆల్రెడీ మొత్తం ఖాళీ అయింది. బీఆర్ఎస్లో ఏం లేదు, కారు అంతా ఖాళీగా ఉంది. ఇప్పుడు ఆ కారు మరి ఖాళీగా ఎంత ఖాళీ ఉందో ఆల్రెడీ మనం అందరం చూసినాం ఎంపీ ఎలక్షన్స్లో. ఇంకా ఎంపీ ఎలక్షన్స్లో అయితే గుండు సున్నా. ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అయితే 100% నమ్మకంతో చెప్తున్నాము, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ కాంగ్రెస్ వాళ్ళే గెలుస్తారు. అందులో మాకు ఎటువంటి డౌట్ లేదు. మున్సిపాలిటీలోనైనా ఎక్కడనైనా కానీ మొత్తం ఎక్కడ చూసినా కాంగ్రెస్ వాళ్ళే గెలుస్తారు. మరి పార్టీలోకి వస్తున్న వాళ్ళని పార్టీలోకి స్వాగతిస్తున్నాం. సోమేశ్వరరావు గారిని మరి ఇతర ముఖ్యులందరినీ కూడా పార్టీలోకి స్వాగతిస్తున్నాము. అందరూ కలిసి చేసుకుంటూ పార్టీని ఇంకా బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.